ఇంగ్లాండ్ చేతిలో తొలి టెస్ట్ ఓటమి అనంతరం భారత్ మరో మ్యాచ్ కు సిద్ధమైంది. ఐదు టెస్టుల సిరీస్ లో భాగంగా విశాఖపట్నం వేదికగా శుక్రవారం నుంచి రెండో టెస్ట్ ఆడనుంది. ఈ మ్యాచ్ లో విజయం సాధించి సిరీస్ ను సమం చేయాలని రోహిత్ సేన పట్టుదలగా ఉంది. ఈ నేపథ్యంలో team India batting coach Vikram తుది జట్టుపై కొన్ని కీలక వ్యాఖ్యలు చేశాడు. సర్ఫరాజ్ ఖాన్, రజత్ పటిదార్లలో ఒకరికే తుది జట్టులో అవకాశం దక్కుతుందని చెప్పాడు. అలాగే వరుసగా విఫలమవుతున్న శుభ్మన్ గిల్, శ్రేయాస్ అయ్యర్ జట్టులో కొనసాగుతారని పరోక్షంగా హింటిచ్చారు. సర్ఫరాజ్, రజత్లలో ఒకరినే ఎంచుకోవడం అనేది కఠినమైన ఎంపికని, వారిద్దరూ అద్భుతమైన ఆటగాళ్లన్నాడు. దేశవాళీలో గత కొన్నేళ్లుగా గొప్పగా రాణిస్తున్నారని, తుది జట్టు కూర్పుపై ప్రధాన కోచ్ రాహుల్ ద్రవిడ్, కెప్టెన్ రోహిత్ శర్మ నిర్ణయం తీసుకుంటారని చెప్పాడు. ఇక వైజాగ్ పిచ్ను అంచనా వేయడం అంత తేలిక కాదని వ్యాఖ్యానించాడు. తొలి రోజు నుంచైనా టర్న్ అవ్వచ్చు లేదా క్రమంగా స్పిన్ కు అనుకూలించవచ్చని చెప్పుకొచ్చాడు. ఇదిలా ఉంటే టెస్టుల్లో కాస్త ఓపిగ్గా ఆడాలని సూచించాడు. వికెట్ పరిస్థితులను బట్టి ఆ షాట్ సురక్షితమా కాదా అని నిర్ధారించుకునే తెలివితేటలు బ్యాటర్లకు ఉండాలని అభిప్రాయపడ్డాడు. తొలి టెస్ట్ మొదటి ఇన్నింగ్స్ లో మన బ్యాటర్లు భారీ షాట్లకు యత్నించి అవుటవగా, రెండో ఇన్నింగ్స్ లో అతి జాగ్రత్తకు వెళ్లి వికెట్లు సమర్పించుకున్నారు.